టీడీపీ అధినేత చంద్రబాబుపై వైసీపీ MLA Kodali Nani తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. గుడివాడలో చంద్రబాబు సభకు ఐదు వేల మంది కూడా హాజరు కారని ఎద్దేవా చేశారు. లక్ష మంది వస్తారంటూ టీడీపీ శ్రేణులు ప్రగల్భాలు పలుకుతున్నారని దుయ్యబట్టారు. ఐదు వేల మంది దాటి ఒక్కరెక్కువగా వచ్చినా తాను గుడివాడ వదిలిపెట్టి వెళ్లిపోతానని సవాల్ విసిరారు కొడాలి నాని.
చంద్రబాబు గుడివాడలో పట్టించుకున్నాడు వాడు దొంగ ఫోర్ ట్వంటీ గాడు అని తెలియదు మా గుడివాడలో. మాకు ఎన్టీ రామారావుని అంత మహోన్నతుడిని పార్టీ నుంచి తొలగించి ముఖ్యమంత్రి పదవి కొట్టేసి మా ప్రాంతం వాడిని సంకనాకిచ్చేసినటువంటి వెధవీడని తెలియదు వీడికి ఎవడో. చంద్రబాబు నాయుడికి జనం వస్తారా? మొన్న రెండు లక్షలు అన్నారు, ఇప్పుడు లక్షకు వచ్చారా? కాదు, మొన్న వాళ్ళే పార్టీ మీటింగ్ పెట్టి రెండు లక్షల మంది జనం అన్నారు, ఇప్పుడు లక్షకు వచ్చారా? అక్కడ తీసుకున్న ల్యాండ్ ఎంత చూసారా మీరు? ఇరవై రెండు ఎకరాలు పొలం తీసుకున్నారు, దాంట్లో తొమ్మిది ఎకరాలు పార్కింగ్ పెట్టారు, ఐదు ఎకరాలు డయాస్ చేశారు, ఐదు వేల కుర్చీలు వేశారు. లక్ష మంది వస్తారా? ఇప్పుడు వెళ్ళి లెక్కేటట్టు కుర్చీలు ఐదు వేలు, ఐదు వేలు ఒకటో కుర్చీ ఉంటే నేను గుడివాడ వదిలేసి.